కేంద్ర ఆరోగ్య శాఖ మాజీ కార్యదర్శి Preeti Sudan Union Public Service Commission chairperson గా బాధ్యతలు స్వీకరించనున్నారు. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఈ పదవిలో కొనసాగనున్నారు. ఆగస్టు 1వ తేదీన రాజ్యాంగంలోని ఆర్టికల్ 316A ప్రకారం ఆమె బాధ్యతలు స్వీకరించారు. ప్రస్తుతం UPSC కమిషన్లో సభ్యురాలుగా ఉన్నారు. కొన్ని రోజుల క్రితం వ్యక్తిగత కారణాల వల్ల మనోజ్ సోని రాజీనామా చేశారు. ఆయన స్థానంలో ప్రీతి సుదన్ ఆ బాధ్యతలు స్వీకరించారు. Preeti Sudan 1983 batch IAS అధికారిణి. Sudan London School of Economics నుండి economics and social policy and ప్లానింగ్లో ఆమె డిగ్రీలు పొందారు. వాషింగ్టన్లో పబ్లిక్ ఫినాన్స్ మేనేజ్మెంట్లో శిక్షణ తీసుకున్నారు. గతంలో ఆహార ప్రజా పంపిణీ శాఖ కార్యదర్శిగా పనిచేశారు. రక్షణ మంత్రిత్వ శాఖలో జాయింట్ సెక్రటరీ వంటి వివిధ కేంద్ర రాష్ట్ర స్థాయి స్థానాల్లో పనిచేశారు. అలాగే విపత్తు నిర్వహణ, పర్యాటక రంగానికి సంబంధించిన హోదాలో పనిచేశారు. ఆమె ప్రపంచ బ్యాంకులో సలహాదారుగా కూడా పనిచేశారు. అలాగే కరోనా సమయంలో ఆమె క్రియాశీలకంగా విధులు నిర్వర్తించారు. ఇక preeti sudan UPSC chairperson గా 29 ఏప్రిల్ 2025 వరకు సేవలందిస్తారు.